కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వీబీ జీ రామ్ జీ పథకం బలమైన గ్రామీణ వ్యవస్థకు దోహదపడుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈరోజు హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన దేశాభివృద్దికి వ్యవసాయం, గ్రామీణ వ్యవస్థల పటిష్టతకు తీసుకొచ్చిన ఈ పథకం అమలుకు రాష్ట్రాలు కూడా బాధ్యత తీసుకోవాలన్నారు. నీతి ఆయోగ్ సూచనల మేరకు ఆస్తుల సృష్టీకరణ, మెరుగైన ఉపాధి వ్యవస్థ, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఈ పథకాన్ని రూపొందించామన్నారు. అధికారుల్లో పారదర్శకత, నిబద్దత పెరిగే విధంగా జియో ట్యాగింగ్ చేసిన ఈ పథకాన్ని పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు. అదనంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి 1700 కోట్ల రూపాయలు కేటాయించిందని, తెలంగాణకు ఈ పథకం ద్వారా 340 కోట్లు అందిస్తున్నట్టు మంత్రి పేర్కొన్నారు. మేడారం జాతరకు కేంద్ర ప్రభుత్వం త్వరలో నిధులు అందిస్తుందని మంత్రి తెలియజేశారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం గత పార్లమెంటు శీతాకాల సమావేశాలలో ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకంలో టెక్నాలజీ ఉపయోగించిన గ్రామీణ పేద ప్రజల సాధికారత, కూలీలకు పని దినాలు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. 100 రోజులకు అదనంగా మరొక 25 రోజులు పని దినాలు కల్పించాలనేది ఈ చట్టంలో మార్పు తీసుకురావడం జరిగింది.